ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరు మొదటి సీతో ప్రారంభమైతే చంజు, చంద్రశేఖర్, చార్మి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే, చరణ్ మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం జూన్ నెల మీకు ఎలా ఉండదు చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరు సీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్తున్నాం, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే మన devaprasna కార్యాలయంలో నెలకి 2 సార్లు సామూహికంగా నవగ్రహ నక్షత్ర హోమ పరిహారాలు, కొన్ని ప్రత్యేక హోమాలు జరుగుతున్నాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రామాలు జరుగుతాయి. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా దాంట్లో పాల్గొనవచ్చు. దానికి సంబంధించిన వీడియోలు ప్రతి నెల 2 సార్లు 15వ తారీఖు రాశి ఫలితాల తర్వాత, 1వ తారీఖు రాశి ఫలితాల తర్వాత వివరాలన్నీ ఉంటాయి. వీడియోలు చూడండి. ఈ నెల మీకు ఎలా ఉండదో చూద్దాం. 8 ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. ఎంప్రెస్ కార్డు తీసుకుందాం. Knight of pentacles. ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ప్రతి మనిషి లైఫ్లో కొన్ని రకాల గోల్స్ ఉంటాయి. జీవితాన్ని ఎంజాయ్ చేయడం అంటే ప్రశాంతంగా తినడం, పడుకోవడం, కావాల్సిన చోటుకి వెళ్ళడం, లైఫ్ని ప్రశాంతంగా జీవించడం, ఎలాంటి ఇష్యూస్ లేకుండా. కొంతమందికి ఆర్థికంగా స్థిరంగా బలంగా ఉండాలి, ఇబ్బందులు రాకూడదు. ఈ రెండు ఎవరికైనా అవసరమే. దానికోసం మీరు ఈ సమయంలో ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరితో కంపేర్ చేసుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఎవరి విషయంలో తలదూర్చొద్దు మీరు, అదే మంచిది. మీ పని మీరు చేసుకుంటే ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి ప్రత్యేక సమస్యలు రావు. చిన్న చిన్న ఇబ్బందులు ఏమైనా కొన్ని ఉన్నప్పుడు కూడా మీ పని మీరు చేసుకుని పక్క విషయాలు తలదూసుకుండా ఉండడం మూలంగా మీకు ఎలాంటి చిక్కులు లేకుండా ప్రశాంతంగా ఈ నెలంతా కాలం గడుపుతారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Knight of Wands, present King of Wands, future Sun. మీ పాస్ట్లో కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలు ఊహించని చిక్కులు, తొందరపాటు నిర్ణయాలు, దాని ప్రభావం వలన కొంత ఒత్తిడి ఎదుర్కోవడం, అందువల్ల ఫోర్స్ఫుల్గా మౌనంగా ఉండిపోవాల్సిన పరిస్థితి. ప్రజెంట్ మిమ్మల్ని ఎవరో గమనిస్తూ ఉంటారు, ఏదో జరగాలి, ఏదో చేసే ప్రయత్నం చేస్తారు. అధికారం, గౌరవం, పదవి ఉన్నప్పుడు కూడా కొంత మిమ్మల్ని గమనించి ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. జాగ్రత్తగా చూసుకోండి, గమనించుకోండి. ఫ్యూచర్ కార్డులో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి, గౌరవప్రదంగా జీవితం సాగుతుంది, సక్సెస్ వస్తుంది. ఫ్యామిలీలో కానీ, మీ చుట్టుపక్కల సర్కిల్లో కానీ, ఉద్యోగంలో పెద్దవాళ్ళకి బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి. అనుకూలమైన కాలం చాలా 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 బాగుంటుంది. ప్రస్తుతం మీరు గమనించుకోండి, మిమ్మల్ని వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు, గమనించుకోండి. కుటుంబపరంగా, సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా స్ట్రెంగ్త్, సామాజికంగా 2 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. అంటే మీరు ఎదుర్కొంటారు, మీ వాళ్ళు కూడా మీరు కూడా ఒత్తిడి పెడుతూ ఉంటారు. రెండు రకాలుగా సర్దుకుపోవాలి, మౌనంగా ఉండండి. 6వ తారీఖు దాకా ఎవరి విషయాలు తలదూర్చొద్దు. 6, 7 తారీఖుల తర్వాత క్రమంగా పుంజుకుంటారు, బాగుంటుంది. సామాజికంగా కూడా ప్రయారిటీస్ ఎవరికి దేనికి ఇవ్వాలి, ఎలా చేయాలి, కొంత అయోమయ స్థితి ఉంటుంది, ఆర్థికమైన ఒత్తిడులు ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, కొంచెం సహనంతో ఎదుర్కోవాలి.
ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్ పర్వాలేదు, ఉద్యోగపరంగా ఎలాంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఉంది. 9 ఆఫ్ వ్యాండ్స్ ఉద్యోగం వచ్చే అవకాశం కొంత తక్కువ, మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే 11వ తారీఖు తర్వాత ఏదైనా కొంచెం అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్, ఎవరిని పట్టించుకోవద్దు. కొన్ని విషయాల్లో కొన్ని ఇబ్బందులు నష్టాలు తలెత్తుతూ ఉంటాయి, అనేవాళ్ళు రకరకాలుగా అంటూ ఉంటారు. కొంత ఆర్థికమైన పరిస్థితి రీత్యా ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కానీ ఎవరిని పట్టించుకోవద్దు, మౌనంగా మీ పని మీరు చేసుకెళ్ళిపోతూ ఉండండి. మీకు ఇంచుమించు 16, 17 తారీఖు దగ్గర పెద్దగా ఫైనాన్షియల్గా మూవ్మెంట్ ఏమి ఉండదు. తర్వాత ఫైనాన్షియల్ కొంత మూవ్మెంట్ వస్తుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఎదురు చూడాలి, మీకు రావాల్సిన మనీ కోసం కొంచెం ఎదురు చూడాలి, ఆలస్యం అవుతుంది, ప్రిపేర్ అయ్యి ఉండండి, వెంటనే వచ్చేస్తాయని ఏది అనుకోవద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్టార్, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఏమీ లేవు. ఏమైనా మెడికల్ చెకప్ ఏమైనా ఉంటే చేయించుకోండి, పెండింగ్ ఏమైనా ఉంటే చేయించుకోండి, అంతకంటే పెద్ద ఇబ్బందులు ఉంటే ఏమీ లేవు. ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 2 ఆఫ్ వ్యాండ్స్, ముఖ్యమైన సంఘటన ఇది జరగదు. ఒక నిర్లక్ష్యంలో, ఒక మూర్ఖత్వంలో జీవిస్తారు చాలామంది. అన్నీ నాకు తెలుసు, అన్నీ నేను చూసుకుంటాను అనే భావనలో ఉంటారు. అలా కాకుండా ఎందుకు డిలే అవుతుంది, ఎక్కడ అడ్డం పడుతుంది, ఏమవుతుంది వాస్తవం గమనించుకోండి. అన్ని అవకాశాలు మూమెంట్ రావట్లేదండి, ఎక్కడో ఏదో ఒక చిన్న ఇబ్బంది, ఏదో ఒక ఎక్కడో బ్లాక్ ఉంది, ఆ బ్లాక్ ఏంటో సవరించుకోండి, సరిపోతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హై ప్రిస్టస్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 9 ఆఫ్ కప్స్. మగవారు మీరు మీ మౌనం వదలాలి, మీకు నలుగురు చొరాయించి ముందుకెళ్ళాలి, దూసుకుపోతే తప్ప ఏ పని పూర్తి కాదు. అలాగే మీకు మీ చుట్టుపక్కల అందరూ మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, మీరు ఏం చేస్తారు, ఎలా ఉంటారు, ఏం చేస్తూ ఉంటారని. మీ విద్యా విజ్ఞానం తెలివి ప్రదర్శించవలసిన సమయం ఇది, ప్రదర్శించండి, భయపడకుండా ధైర్యంగా ఎదుర్కోండి ఏదైనా కానీ. ఆడవారికి సంబంధించి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు, సుఖంగా ఉంటుంది, ప్రశాంతంగా జీవితం సాగిపోతుంది. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏం లేవు. సంతానపరంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు సంతానపరంగా, పెళ్ళిళ్ళ గురించా, ఉద్యోగాల గురించా, లేదా చదువుల గురించా, ఏదైనా కానీ కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. ఇంచుమించు 10వ తారీఖు దాకా ఒత్తిడి ఉంటుంది, 10, 11 తర్వాత కొంత సంతానపరమైన మూమెంట్లు ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ బాగుంటుంది చాలా, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ ఉండవు. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? 5 ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? Page of pentacles. మూడో వారం ఎలా ఉంటుంది? Hanged man. నాలుగో వారం ఎలా ఉంటుంది? King of pentacles. Me personal లైఫ్లో 4 బాగున్నాయి. మొదటి వారంలో శత్రువులు విజయం సాధిస్తారు, గౌరవం పొందుతారు, సక్సెస్ మీ కాళ్ళ దగ్గర ఉంటుంది, అన్ని రకాలకు కూడా మీరు విజయం పొందుతారు. రెండో వారంలో పేజ్ ఆఫ్ పెంటికల్స్, ఆర్థికంగా బలపడతారు, ఆర్థికమైన వనరులు మెరుగుపడడం కోసం ఏం చేయాలో అవన్నీ చేసుకుంటారు, సక్సెస్ వస్తుంది, కోరుకున్న జీవితం పొందుతారు, బాగుంటుంది. మూడో వారం కూడా అలాగే ఉంటుంది, మార్పు ఏమి ఉండదు. నాలుగో వారం జీవితంలో స్థిరపడే ప్రయత్నం చేస్తారు, కొత్త యాక్టివిటీస్ మొదలుపెట్టడం కానీ, ఆర్థికమైన స్థితి బలపడడం కానీ, గౌరవప్రదంగా అన్ని రకాలు కూడా చాలా చాలా గౌరవప్రదమైన స్థానంలో ఉంటారు, చాలా బాగుంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి?
Ace of cups. Kanakadhara స్తోత్రం పారాయణ చేయండి. మహాలక్ష్మి అమ్మవారి ఆరాధన చేసుకోండి. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి అపరిమిత హిరణ్యం దాపయ దాపయ స్వాహ. ఈ మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.